Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో, అంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇంకా ఆసరా పెన్షన్లు అయితే జమ కాలేదనమాట. ఇక ఈ ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటి అనే సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఆసరా పెన్షన్ల కోసం చూస్తున్న వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్త కాబట్టి అప్డేట్ని అయితే చెప్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో అతి ముఖ్యమైనటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అండి ఇది. ఆసరా పెన్షన్ల కోసం ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో మనకు ఆసరా పెన్షన్లు అయితే ఇంకా జమ కాలేదండి. గత నెల పెన్షన్లు ఈ ఇరవై ఐదు లోపు అయితే జమ కావాల్సి ఉంది. కానీ మనకి ఇంకా ఈ ఆసరా పెన్షన్లు అయితే జమ కాలేదు. ఇక ఈ ఆసరా పెన్షన్లు జమ కాకపోవడంతో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, మనకు దివ్యాంగులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎక్కడ చూసినా కూడా రోడ్లపైకి వచ్చి రాస్తా రోకోలు, ధర్నాలు అయితే చేస్తున్నారు అనమాట. ఇక ఈ విషయం పట్ల ప్రభుత్వం అయితే స్పందించి ఆసరా పెన్షన్లకు సంబంధించి పెద్ద శుభార్త అయితే చెప్పిందండి. రేపటి నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి ఆసరా పెన్షన్లు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గత నెల పెన్షన్లు పాత పెన్షన్లే అండి. ఇంకా కొత్త పెన్షన్లు అయితే పెంచలేదన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. మనకు పాత పెన్షన్లే వస్తాయి. కాబట్టి మీరు ఈ నెల పాత పెన్షన్లు జమ అవుతాయి. ఇక ఫిబ్రవరి నుంచి, అంటే ఫిబ్రవరి పెన్షన్ ఇప్పుడు ఫిబ్రవరి జరుగుతుంది కదా, ఈ ఫిబ్రవరి పెన్షన్లు ఇరవై ఐదో తేదీ నుంచి జమ అవుతాయి. కాబట్టి ఏవైతే తెలంగాణ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిందో ఆ విధంగా మనకు నాలుగు వేల పదహారు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు అయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి మార్చిలో అయితే ఈ పెన్షన్లు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.